భారతదేశంలో మోక్షాన్ని ప్రసాదించే ఒకే ఒక్క క్షేత్రం ఉంది. అది ఏంటంటే కాశీ. గంగానది తీరంలో వెలిగే దీపాలతో ప్రకాశించే ఆ నగరంలో స్వయంగా మహాదేవుడు నివసిస్తున్నాడు. అతనెవరో మీకు తెలుసా? అతనే కాశీ విశ్వనాథేశ్వరుడు. దీనినే మనం ఏడవ జ్యోతిర్లింగంగా పిలుస్తాం. ఈ రోజు మనం ఈ జ్యోతిర్లింగం కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, ఒకసారి బ్రహ్మ మరియు విష్ణుదేవుల మధ్య గొప్పతనం కోసం వివాదం తలెత్తింది. సృష్టి నేను చేశాను అని బ్రహ్మదేవుడు అన్నాడు. రక్షణ నేను కల్పిస్తున్నాను అని విష్ణుదేవుడు అన్నాడు. ఆ సమయంలో ఆకాశం చీల్చుకుంటూ ఒక అనంత స్తంభం ప్రత్యక్షమయ్యింది. ఆ జ్యోతి శివుని స్వరూపం. అయితే బ్రహ్మదేవుడు గరుడ వాహనం ఎక్కి పైకి వెళ్ళాడు. విష్ణుమూర్తి వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ ఎవరికీ ఆ జ్యోతి అంతం కనిపించలేదు. అప్పుడు వారిద్దరూ గ్రహించారు. వారు ఏమని గ్రహించారంటే, ఈ జ్యోతి అంతం లేనిది, ఈ అనంత జ్యోతి స్వయంగా పరమేశ్వరుడే అని. ఆ అనంత జ్యోతి కాశీనగరంలో విశ్వనాథ జ్యోతిర్లింగంగా స్థిరపడింది అని చెబుతారు. ఇకపోతే అపారమైన తపస్సుతో పార్వతీదేవి శివుణ్ణి వరంగా పొందింది. వివాహం తరువాత ఆమె ఇలా అడిగింది, ప్రభు, నీకు అత్యంత ప్రియమైన స్థలం ఏది అని. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, పార్వతి, నాకు ప్రియమైన క్షేత్రం కాశీ అని. అక్కడ భక్తుడు ఒక్కసారి నా పేరు జపించిన పాపం దహనమవుతుంది, మోక్షం లభిస్తుంది. అలా మహాదేవుడు కాశీలో స్వయంగా స్థిరపడ్డారు. ఒకరోజు కాశీ నగరాన్ని ధర్మపరుడు అయిన రాజు దివోదాసుడు పాలించాడు. ఆ రాజు ధర్మశీలుడు, భక్తిశీలుడు. కానీ ఒక నియమాన్ని పెట్టుకున్నాడు. అది ఏంటంటే, నా రాజ్యంలో ఎవరు దేవతలను ఆరాధించకూడదు అని. వారు కూడా రాజుపై ప్రభావం చూపలేకపోయారు. దీని వలన దేవతలు కాశీని విడిచిపెట్టవలసి వచ్చింది. అప్పుడు శివుడు తన గణాలను పంపించాడు. తరువాత శివుడు స్వయంగా కాశీకి వచ్చి తన జ్యోతిర్లింగ రూపంలో స్థిరమయ్యాడు. దివోదాసుడు తన తప్పును గ్రహించి శివభక్తుడయ్యాడు. తరువాత నుంచి కాశీ నగరం శివుని శాశ్వత నివాసంగా మారింది. కాశీలో మరణించిన వారికి శివుడు చెవులో తారక మంత్రం చెబుతాడు. అతనికి శివుని లోకప్రాప్తి లభిస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది. అందుకే కాశీని మోక్షదాయిని నగరం అని కూడా పిలుస్తారు. ఇప్పటికీ ఆ మహాదేవుడు గంగా తీరంలో వెలుగుతూనే ఉంటాడు. కాశీ విశ్వనాథ ఆలయం బంగారు శిఖరాలతో మెరిసిపోతుంది. రోజుకు వేలాది భక్తులు హరహర మహాదేవ అంటూ ఆయనను దర్శిస్తారు. ఆ గంగా హారతులు, ఆ శివజపం, మహాదేవుడు ఆరాధనను ప్రతి మనసులో ప్రాణం పోస్తాయి. కాశీ అంటే కేవలం ఒక నగరం మాత్రమే కాదు, ఇది ఒక జ్ఞాన ప్రకాశం, మోక్ష ద్వారం, పరమశివుడి నివాసం. భక్తి, శ్రద్ధ, నమ్మకం ఈ మూడు ఉంటే కాశీ విశ్వనాథుడి కృప తప్పకుండా లభిస్తుంది. కాశీలో ఉన్న విశ్వనాథ లింగాన్ని ఒక్కసారి దర్శించిన మోక్షం ఖాయమని చెబుతుంటారు. ఇదే ఏడవ జ్యోతిర్లింగమైన శ్రీ కాశీ విశ్వనాథేశ్వరుడు జ్యోతిర్లింగం కథ. ఇలా కాశీ విశ్వనాథుడు తన భక్తులకు మోక్షం ప్రసాదించాడు. కానీ శివుడు తరువాత అవతారం పాపాలను శుద్ధి చేసే జ్యోతిర్లింగం. ఒక ప్రవాహం పుట్టిన చోట భగీరథుడు తపస్సుతో గంగ అవతరించిన స్థలం. అక్కడ శివుడు స్వయంగా లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతిర్లింగం ఏంటో మీకు తెలుసా? అదే ఎనిమిదవ జ్యోతిర్లింగమైన త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ.
मांगा कुछ।